మీకు వస్తాయి కదమ్మా.
చెప్పురమ్మా.
అమ్మ, టీచర్.
తీసుకురా, వస్తుంది. ఒక తల్లి.
అది వర్తి పడతారు. తల్లిపాల వారోత్సవాల సందర్భంగా వచ్చిన మేడం గారికి, సిడిపిఓ గారికి మరియు సూపర్వైజర్స్కి, మీ అందరికీ నా యొక్క
మీకు కావాల్సినటువంటి అంటే HB percent దాంట్లో ఉంటుంది కాబట్టి మీరు అవే వేసుకోండి. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రతి సంవత్సరము ఆగస్టు నెలలో మొదటి వారం రోజులు తల్లిపాల వారోత్సవం.
ఇక్కడికి విచ్చేసి వచ్చిన ప్రభు ఫెలోషిప్ గ్రూప్ వాళ్ళకి, మరి ప్రెస్ వాళ్ళకి అందరికీ నమస్సుమాంజలి. ఇక్కడికి విచ్చేసి వచ్చిన గర్భవతులు, బాలింతలు, మిగతా తల్లులు, మా అంగన్వాడీ టీచర్లు అందరికీ.
ఎన్జిఓ లావణ్య గారికి, అట్లాగే గర్భవతులు, బాలింతలు, ఐకేపీ సభ్యులందరికీ, అట్లాగే మాకు ఇస్తామమ్మ. కాబట్టి మీరు తప్పకుండా పిల్లవాడికి బాలామృతం తినిపించండి. ఒకవేళ చాలా మంది ఏం చేస్తున్నారంటే, బాలామృతం ఇచ్చే బాలామృతం మా పిల్లవాడికి పడట్లేదు అని మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పండి. తర్వాత 6 నెలల తర్వాత, అప్పుడు 6 నెలలు నిండిన తర్వాత పిల్లలకి కొంచెం కొంచెం ఆహారం తినిపించడం అనేది ప్రారంభించండి. మేము అందుకని అంగన్వాడీ కేంద్రాల్లో ఏం చేస్తున్నామంటే బాలామృతం ఎగ్స్ ఇస్తాము.
బదులు అవే డబ్బులు పిల్లల చదువు కొరకు సుకన్య సమృద్ధి యోజన జమ చేసుకోండి. పిల్లల చదువులకు పనికొస్తాయి. వాళ్ళ గ్రామం నిలబెట్టాలి. ఎప్పుడైనా పిల్లలకు అన్నప్రాసన ఇంత పెట్టేటప్పుడు మీ చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. గిన్నె స్పూన్ సపరేట్ పెట్టాలి. చిన్న పిల్లలకు అంటువ్యాధులు అనేటివి వస్తాయి. వాటికి ఇప్పుడు అంతా కంప్యూటర్ యుగం. చేతులు తినిపించకుండా అట్లనే తినబెట్టాలి. పిల్లలకు అన్నప్రాసన చేసేటప్పుడు 9 సంవత్సరాలు.
కేంద్రంలో గర్భిణీ బాలింతలకు పిల్లలకి పౌష్టికాహారము టీచర్ మాత్రమే కాకుండా 3 to 6 years పిల్లలకి ప్రీ స్కూల్ కూడా చెప్తారమ్మా టీచర్స్. లాస్ట్ అంటే అంతకుముందు నుంచి కూడా ప్రీ స్కూల్ ఉంది. మన నూతన విద్యా విధానం అనేది కొత్తగా వచ్చింది సెంట్రల్ లెవెల్లో. దానికి అనుగుణంగా మన అంగన్వాడీ కేంద్రంలో కూడా సిలబస్ కొంచెం చేంజ్ అయింది. ఆ సిలబస్ చేంజ్ అయిన సిలబస్కి సంబంధించి మేము టీచర్స్ అందరికీ కూడా ట్రైనింగ్స్ ఇచ్చినాము. ఒక్కొక్క టీచర్కి 3-3 డేస్ చొప్పున అంటే బ్యాచెస్ చేసి మొత్తము మన భీమ్గల్ ప్రాజెక్ట్ ఉన్న టీచర్స్ అందరినీ కూడా బ్యాచెస్ చేసి ఒక్కొక్క బ్యాచ్కి 3 డేస్ చొప్పున మేము ట్రైనింగ్ ఇచ్చినాము. అంటే ప్రీ స్కూల్ ఎట్లా చెప్పాలి, మనం ఏదైనా స్టోరీ చెప్పినప్పుడు కానీ ఎలా చెప్పాలి, ఎలా వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవాలి, మన సైడ్ చెప్పేటప్పుడు వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎలా మనము మన సైడ్ తిప్పుకోవాలి వాళ్ళు వినడానికి అన్నట్టుగా మేము 3 డేస్ ట్రైనింగ్ ఇచ్చామమ్మా. కాబట్టి కంపల్సరీ మీరు ఎట్లయితే అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీగా బాలింతగా ఉన్నప్పుడు పౌష్టికాహారం తీసుకుంటారో అది మీ హక్కు, ఎట్లయితే తీసుకుంటారో మీ హక్కు కాబట్టి మార్చాలి. దాన్ని మంచిగా వాటర్ ఉడికించడము, పాలలో ఉడికించడము, అలా పద్ధతి మార్చండి. కానీ ఆ ప్యాకెట్లను వేస్ట్ చేయకండి. కంపల్సరీగా మీరు బాలామృతము తినిపించండి పిల్లలకి. అట్లాగే బిడ్డల ఎదుగుదలమ్మ 2 సంవత్సరాల వరకు చాలా ముఖ్యమైనది. బిడ్డలు శారీరకంగా కానీ, మేధోపరంగా కానీ, మానసికంగా కానీ డెవలప్మెంట్ అనేది 2 సంవత్సరాల లోపల చాలా ఉంటుంది. ఈ వయసులో మనం మంచి పౌష్టికాహారం ఇస్తే వారి యొక్క భవిష్యత్తు చాలా బాగుంటుందమ్మా. అదే మనం వారికి సరైన పౌష్టికాహారం ఇవ్వలేదనుకోండి, ఇప్పుడు ఈ వయసులో పిల్లలకి ఇంత ఆహారం ఇవ్వాలంటే దాని మోతాదు వాళ్ళ యొక్క వయసుకు తగిన మోతాదులో మనం ఆహారం ఇవ్వాలమ్మా. మనం అంత ఆహారం ఇవ్వలేదనుకోండి వాడు పోషకాహార లోపంతో బాధపడే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహిస్తారు. ఈ ఈసారి కూడా మనకు ఒక థీమ్ ఇచ్చారు, క్లోజింగ్ the gap, అంతరాలను పూరించి తల్లిపాల సంస్కృతిని ప్రోత్సహిద్దాం. అంటే మనము తల్లి బిడ్డకి పాలిచ్చే విధానంలో కొంచెం గ్యాప్ అనేది ఏర్పడుతుంది. సో ఈ గ్యాప్ని మనము ఫిల్ చేయాలి, గ్యాప్ అనేది ఉండకూడదని ఈ సంవత్సరం మనకు థీమ్ తీసుకురావడం జరిగింది. అయితే ఫస్ట్ మనం బిడ్డ పుట్టగానే ముర్రుపాలు ఇవ్వాలి అని అనుకుంటుంటాము, కానీ అది జరగడం లేదు. మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం అక్కడ మనకి ఆశా కార్యకర్త ఉంటారు, అంగన్వాడీ టీచర్ ఉంటారు, అట్లాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. బిడ్డ పుట్టగానే ఇమ్మీడియట్గా మనకి తల్లి తీసుకొచ్చి ఇస్తారు ముర్రుపాలు పట్టాలి అని. అదే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాం అనుకోండి, అది జరగడం లేదు. ప్రైవేట్ హాస్పిటల్ ఏం చేస్తారంటే బిడ్డ అనారోగ్యంగా ఉందనో, లేకపోతే మెకోనియం అంటే బిడ్డ మలంని తిన్నదనో మింగిందనో అట్లా, లేకపోతే ఉమ్మనీరు మింగిందనో బిడ్డను తల్లి నుంచి వేరు చేస్తారు. వేరు చేసి బిడ్డ ఒక చోట ఉంటుంది, తల్లి ఒక చోట ఉంటుంది. అట్లా జరగడం వల్ల ఏమవుతుంది, ముర్రుపాలు ఫస్ట్ బిడ్డకి ఏవైతే ముర్రుపాలు అందాలో అవి అందవు. ముర్రుపాల లోపల ఇమ్యూనోగ్లోబిన్ అనే ప్రోటీన్ ఉంటుందమ్మా. ఆ ప్రోటీన్ ఏం చేస్తుందంటే బిడ్డకి వ్యాధి నిరోధక శక్తిని ఇస్తుంది. మొదటి 2 సంవత్సరాల్లో పిల్లల లోపల ఎక్కువగా అనారోగ్యం అనేది సంభవిస్తుంది. విరేచనాలు కానీ వాంతులు కానీ ఊరుకూరికే అస్వస్థతకు గురవుతారు. ఈ మనం ముర్రుపాలు పట్టించడం వల్ల ఏమవుతుందంటే పిల్లల లోపల వ్యాధి నిరోధక శక్తి అనేది వచ్చి ఏ చిన్న వ్యాధి వచ్చినా, న్యూమోనియా కానీ వాంతులు కానీ విరేచనాలు కానీ ఏది వచ్చినా కూడా పిల్లలకు తట్టుకునే శక్తి అనేది లభిస్తుంది. కాబట్టి తప్పకుండా పుట్టిన గంటల లోపల లేదంటే వీలైనంత త్వరగానే మనము ముర్రుపాలు పట్టించాలి. అందుకని ఏం చేస్తున్నామంటే ఈసారి మేము ఈరోజు మనకి మేము ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు సిక్స్త్ వరకు ప్రోగ్రామ్స్ చేసుకుంటూ వచ్చాము, అవగాహన కల్పిస్తూ వచ్చాము. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఎస్ఎస్జి వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలనేది మా యొక్క షెడ్యూల్లో వచ్చిన యాక్టివిటీ. ఎందుకు ఎస్ఎస్జి వాళ్ళతో చేస్తున్నామంటే ఎట్లాగైతే విలేజ్ లెవెల్లో అంగన్వాడీ టీచరు ఆశా కార్యకర్త ఉంటారో అట్లనే మహిళా సంఘాలు ఉంటే ఎస్ఎస్జి వాళ్ళు కూడా ఉంటారు. మీరు లోకల్గా ఉన్న అందరితో మీరు మమేకమై పనిచేస్తారు. ఎట్లయితే అంగన్వాడీ టీచర్ ఆశా పనిచేస్తుందో మీరు కూడా వాళ్ళతో కలిసిపోయి పనిచేస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఈ తల్లిపాల ప్రాముఖ్యత గురించి చెప్పినట్లయితే మీరు మహిళా సంఘాల సమావేశాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు మీరు మీ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఆ కుటుంబ సభ్యులకు చేరుతుంది. ఇప్పుడు మీ సంఘం లోపల కోడలు అత్తలు ఉంటారు, అమ్మలు ఉంటారు. మీరు మీటింగ్ పెట్టుకున్నప్పుడు దీని గురించి మాట్లాడతారు. కొంత అవగాహన కల్పిస్తే కొంత ఈ యొక్క మన ఏదైతే అంతరం గ్యాప్ ఉందో దాన్ని మనం పూడ్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు మనము ఎస్ఎస్జి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగిందమ్మా.
వారోత్సవాలు అంటే తల్లిపాలు అంటేనే శ్రేష్టం. తల్లిపాలకు మించింది ఇంకోటి ఎక్కడ దొరకది. అందుగురించే తల్లిపాలను ఇది అమృతంలాగా మనం పరిగణించవచ్చు. తల్లిపాలలో ఉన్నది, తల్లిపాలలో అనేక రకాల విటమిన్స్, అన్నీ మనకు సమృద్ధిగా దొరుకుతాయి తల్లిపాలు. అందుగురించే తల్లిపాలను 6 నెలల వరకు తల్లిపాలు తప్ప ఇంకా వేరే ఏది ఇవ్వకూడదు. ఎందుకంటే తల్లిపాలే శ్రేష్టం అంటారు కదా. ఏ బయట దొరికే ఏ ఫుడ్స్ కానీ బయట దొరికేది ఏముండదు. తల్లిపాలలో నీటి శాతం ఉంటుంది. కావాల్సిన విటమిన్స్ కానీ ఐరన్ కానీ తల్లిపాల నుండే బిడ్డకు లభిస్తాయి. అందుకే తల్లిపాలని ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. అలాగే గర్భిణిగా ఉన్నప్పుడు గర్భిణిగా ఎంత అన్ని రకాల ఫుడ్డు ఎట్లా మెయింటైన్ చేస్తేనే తల్లి సమృద్ధిగా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది, బిడ్డ కూడా క్షేమంగా ఉంటుంది. అందుకే మీరందరూ తల్లిపాలను ఖచ్చితంగా ఇవ్వాలి 6 నెలల వరకు. 6 నెలల తర్వాత బయటదంటే ఉగ్గు అవి మన ఇంట్లోనే తయారు చేసుకొని ఇవ్వచ్చు. మళ్ళీ బయట దొరికేటి గిన్నె ఇస్తే కూడా పిల్లలకి పడవచ్చు, పడకపోవచ్చు. అందు గురించి మన ఇంట్లో లభించే వాటిని మనం ఇవ్వాలి. 6 నెలల తర్వాత ఎగ్గు కానీ ఒక అరటి పండు కానీ అట్లాంటివి ఇవ్వాలి.
ఇందులో ముఖ్యంగా 7వ నెల, 8వ నెల, 9వ నెల గర్భవతులకు మొదటి కాన్పు వాళ్ళకు తల్లిపాలు ఏ విధంగా పట్టాలి అనేది తెలియదు. అందుకే ఆ విషయాలన్నీ చెప్పడానికి ఈ కార్యక్రమం నిర్వహించినాం. ముఖ్యంగా గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు ఆమె సమతుల ఆహారం తీసుకోవాలి. ఏ హాస్పిటల్ పోవాలని నిర్ణయించుకుంటారు కదా, కాన్పైన వెంటనే తల్లిపాలు ఇవ్వాలి బిడ్డకు. బిడ్డకు తల్లిపాలు ఇస్తే కడుపులో ఉన్న ముర్రు అనేది బయటకు వస్తుంది. ముందు బిడ్డకు పాలు తాగిపిస్తే బిడ్డకు బహుమానంగా తల్లిపాలు ఇవ్వటం జరుగుతుంది. ఆ తల్లిపాలు తాగటం వల్ల తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు. తొందరగా పాలు అనేటివి జీర్ణమైతాయి. తేలికగా ఖరీదు లేనివి తల్లిపాలు. తల్లి బిడ్డ ప్రేమ ఆప్యాయత అనేది అధికంగా ఉంటుంది. తల్లిపాలు బిడ్డకు ఇవ్వటం వల్ల తల్లికి రొమ్ము క్యాన్సర్ కానీ గర్భసంచి క్యాన్సర్ కానీ రాకుండా నివారిస్తుంది. అదేవిధంగా బిడ్డకు 2 సంవత్సరాల వరకు మీరు పాలు కొనసాగిస్తే 2 సంవత్సరాల వరకు కాన్పు కాకుండా నిరోధిస్తుంది. బిడ్డ పాలు తాగినప్పుడు సంకోచ వ్యాకోచమై గర్భసంచి మీద ప్రభావం పడి గర్భం రాకుండా నివారిస్తుంది. అందుకే ఖచ్చితంగా తల్లిపాలు ఇవ్వాలి. తల్లిపాలు తాగిన బిడ్డ ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంటారు, అనారోగ్యానికి గురి కాదు. అదే పైపాలు పట్టిన వాళ్ళు అనారోగ్యానికి గురి అవుతారు. అప్పుడు కుటుంబంలో భారంగా తయారవుతాం. అందుకే అటువంటి ఖర్చులు లేకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తమ బిడ్డలకు తమ పాలే ఇవ్వాలి. కొంతమంది
అమ్మగారికి వందనాలు అందరికీ. తల్లిపాల వారోత్సవాల్లో మెయిన్గా మనకు డెలివరీ అయిన తర్వాత 6 నెలల వరకు కేవలం తల్లిపాలే. తల్లిపాలలో ఇది రెడీమేడ్గా ఉంటుందమ్మా. మనం డబ్బా పాలు అవి ఇవి పెట్టాల్సిన పని లేకుండా తల్లిపాలు ఇస్తే తల్లిపాలలో పిల్లకి కావాల్సినటువంటి నీటి శాతం ఉంటుంది. 6 నెలల వరకు పిల్లలకు ఎట్లాంటి అనారోగ్యం రాకుండా కావాల్సినటువంటి ఇమ్యూనిటేషన్ ఉంటుంది. అంటే ఇమ్యూనిటీ పిల్లలకి మోషన్స్ కాకుండా, వాంతులు కాకుండా ఉంటుంది. తర్వాత మీకు కూడా మీరు తల్లిపాలు ఇస్తూ ఉంటుంటే మీకు కూడా తర్వాత గర్భం తొందరగా రాకుండా ఉంటుంది. తర్వాత పిల్లలకి మంచి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. దాంతోపాటు ఇమ్యునైజేషన్ కూడా ఇప్పించాలి. పుట్టగానే వెంటనే 0 డోస్ BCG టీకా ఇప్పిస్తారు. దాని తర్వాత 6 వారాలకి, 10 వారాలకి, 14 వారాలకి ఇమ్యునైజేషన్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తారు. 9 నెలలకి ఇంకోటి ఇస్తారమ్మా. మళ్ళీ సంవత్సరంన్నరకి ఇంకోటి ఇస్తారు. ఇవన్నీ ఇస్తూ మీరు తల్లిపాలు మంచిగా ఇస్తే పిల్లల ఆరోగ్యం బాగా ఉంటుంది. పిల్లలకి ఎట్లాంటి అనారోగ్యం రాకుండా ఉంటుంది.